కేంద్ర మంత్రి పెద్దలు kishan reddy గారు ఇవాళ మా ఇంటికి వచ్చి నా ప్రతిభను గుర్తించి, అంటే నేను చిన్నప్పటి నుంచి వారికి పరిచయం కూడా, ఒక పార్టీ కేంద్ర మంత్రి ఇంకొక పార్టీ నాయకుని ఇంటికి వచ్చారంటే ఇటువంటి స్పెక్యులేషన్స్, పార్టీ మారుతున్నారా అనేది వస్తుంది. అందులో మీరు కూడా అడిగారు, సార్ వస్తే తీసుకుంటారా అని. మీకు అందరికీ తెలుసు నేను పరిస్థితి, నాకు గత ఒకసారి నేను ఎంపీ అయిన తర్వాత ఏ పరిస్థితిలో ఉన్నానో మీరే చాలాసార్లు మీడియా ద్వారా నా గురించి మాట్లాడినటువంటి ఉన్నాయి. నేను కూడా చాలా కలత చెందాను. అరే నేను ఇంత చేస్తే కూడా నన్ను ఎన్నడూ నేను గుర్తింపు ఎందుకు లేదనే బాధ ఉందే. కానీ ఇవాళ ఆ గుర్తింపు నాకు ఒక కేంద్ర మంత్రి ద్వారా లభించింది. ప్రజలకు తెలుసు, సమాజానికి తెలుసు. రాజకీయాలకు నాకు కూడా పోవాలని ఉంటుంది. నన్ను kishan reddy గారు పార్టీలకు వస్తే మంచిది రమ్మని నన్ను ఆహ్వానించారు. కానీ నేను ఒక్కరు తీసుకునేటువంటి నిర్ణయం కాదు. నన్ను నమ్మినటువంటి 7 నియోజకవర్గాలు ఉన్నాయి, నా అభిమానులు ఉన్నారు, నన్ను అభిమానించే వాళ్ళు ఉన్నారు, నా పనితనం చూసినటువంటి వాళ్ళు ఉన్నారు. కనుక నేను తప్పక త్వరలోనే నా రాజకీయ భవిష్యత్తు ఏంటిది, ఏ పార్టీలో చేరాలి ఏంది అనేదాన్ని నేను తప్పకుండా వెల్లడిస్తాను.